Hi friends, welcome to Thanu cooking. ఈరోజు మనము ఎప్పుడు ఆనియన్స్ పకోడా కాకుండా ఈరోజు sweet corn పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎప్పుడు తినే ఆనియన్ పకోడా కాకుండా ఇలా కొత్తగా స్వీట్ కార్న్ పకోడాని తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తిన్నామంటే చాలు, మరి మరీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా, అంత క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ముందుగా sweet corn, బియ్యం పిండి, శనగపిండి, కారం, పసుపు, ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని తరిగి పెట్టుకుందాం. రెండు నుంచి మూడు పచ్చిమిర్చి తరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, చాట్ మసాలా, వాము, ధనియా పౌడర్. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనము స్వీట్ కార్న్ని వేసేసుకోవాలి. ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ మెత్తగా ఉడికించుకోకూడదు. జస్ట్ ఒక రెండు పొంగులు వస్తాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని వడగొట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే వాటిని మనము వేసుకోవాలి. పూర్తిగా చల్లారించుకుందాం. ఇప్పుడు అస్సలు తేమ ఉండకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఒక బౌల్ తీసుకొని అందులోకి చల్లారిన స్వీట్ కార్న్స్, ఒక కప్పు ఉల్లిపాయ వేసి గట్టిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి.
మనకి ఉల్లిపాయలను ప్లస్ స్వీట్ కార్న్లో కూడా వాటర్ వస్తుంది. మనం ఇందులోకి అస్సలు వాటర్ వాడాల్సిన అవసరమే లేదు. ఇందులో వచ్చే తేమనే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా లూజ్ ఉందనుకుంటే ఇంకొద్దిగా పిండి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఒక కప్పు sweet corn వేసుకోవాలి. కచ్చా పచ్చాగా వేసుకున్న తర్వాత వాటిని ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి, శనగపిండి ఒక కప్పు, కొత్తిమీర, కరివేపాకు రెండు రెమ్మలు, పచ్చిమిర్చి తరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పిండి సరిపోకపోతే, పిండి కొద్దిగా లూజ్ అనిపించినా కూడా ఇంకొద్దిగా శనగపిండి కానీ బియ్యపిండి కానీ మనం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకుందాం. కారం వన్ టేబుల్ స్పూన్, పసుపు పావు చెంచా, ఇప్పుడు ధనియా పౌడర్, వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, చాట్ మసాలా పావు టీ స్పూన్. గట్టిగా క్రష్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనకి పిండి ముద్ద ఎంత గట్టిగా కలుపుకుంటే మనకు అంత క్రంచీగా క్రిస్పీగా వస్తుంది అన్నమాట. గట్టిగా వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉల్లిపాయ పకోడా ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె వేసుకొని వేడైన తర్వాత పకోడీలాగా వేసేసుకోవాలి. పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. కరకర ఎంత బాగా డీప్ ఫ్రై చేసుకుంటే అంత క్రంచీగా వస్తుందన్నమాట. పిల్లలు ఒకసారి టేస్ట్ చేసినారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈవినింగ్ స్నాక్స్కి ఇలా చేసి పెడితే పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఫ్రై అవ్వాలి అవి. ఆ నురగ పూర్తి మనకి తగ్గిపోయిందంటే అప్పుడు అవి పూర్తిగా ఫ్రై అయినట్లు అనమాట. ఇంకా చిన్న చిన్న బుడగలు వస్తున్నాయి కదా, అవి మొత్తం అస్సలు రాకూడదు. చూడండి, ఇట్లా మంచి కలర్ రావాలన్నమాట. అప్పుడు మనకి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగతా అంతా పకోడా మాదిరిగా వేసేసుకొని మిగిలినదంతా కూడా ఇలా పకోడాలాగా వేసేసుకోవాలి. మొత్తం అంతా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకు నేను తీసుకున్న నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి నాకు రెండు మూడు ఆయిల్ అయ్యాయి. నేనైతే ఒక స్వీట్ కార్న్కి నేను మెజర్మెంట్స్ చెప్పాను మీకు, మీరు దాన్ని బేస్ చేసుకొని రెండు మూడు స్వీట్ కార్న్స్ కూడా వేసుకోవచ్చు. చూడండి, చాలా టేస్టీగా ఉండే క్రిస్పీగా స్వీట్ కార్న్ పకోడా రెడీ అయిపోయింది. దీన్ని టమాటో కెచప్లో కానీ లేదంటే ఏమిట్లో అయినా మీకు నచ్చిన డిష్లో మీరు గార్నిష్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ టమాటో కెచప్ తీసుకున్నాను. మీరు టమాటో సాస్ కానీ లేదంటే ఏదైనా మీకు నచ్చినది సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అస్సలు వదిలిపెట్టరు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చేయండి. ఒక్కసారి తిన్నారంటే మరి మరీ తినాలనిపించే sweet corn pakoda ready. Please subscribe my channel.